నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన కుంభరాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. మనకందరికీ తెలిసిందే, కుంభరాశి వాళ్ళకి కరోనా తర్వాత దగ్గర నుంచి కూడా అంటే 2022 నుంచి చూసుకుంటే 23, 24, ఆల్మోస్ట్ 25 అంటే ఈ జూలై నెల దాకా కూడా. ఎందుకంటే మనం లాస్ట్ ఇయర్ క్రోధినామ సంవత్సరం కుంభరాశి వాళ్ళకి చాలా బావుంటది. ఎక్స్‌పెక్టేషన్స్ చాలా ఎక్కువగా పెట్టుకున్నాం. అంత బావుంటుంది మనం అనుకునేటువంటి పనులు అంటే మనం ఏదో 100 కోట్లో, 200 కోట్లో లేదంటే మనకిప్పుడు సామాజిక మాధ్యమాల్లో పెట్టినటువంటి థంబ్‌నెయిల్స్ లాగా ఏదో రావాలి అని మనం ఎప్పుడు కూడా ఊహించలేదు. కానీ ఉన్నటువంటి మన పరిస్థితులు, మన జీవితంలో ఇప్పుడు నడుస్తున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అది మరి ముఖ్యంగా వ్యాపారం అవ్వచ్చు, మనశ్శాంతి అవ్వచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, పిల్లల జీవితంలో ఎందుకంటే వాళ్ళకి మంచి ఉద్యోగం, వ్యాపారం ఏదో ఒకటి సెటిల్ అయితే బాగుండును. అలాగే మన జీవితంలో కూడా మనం అనుకునేటువంటి ఏదైనా పనులు చిన్న చిన్నవి కొంచెం ఇల్లు కన్‌స్ట్రక్షన్ గానీ, లేదంటే ఇల్లు కొనుక్కోవడం గానీ, లేదంటే మనకి ఉన్నటువంటి అప్పులు కొంచెం తీరి, కొంచెం మనశ్శాంతిగా కుటుంబం అంతా కూడా హ్యాపీగా ఉంటే చాలు భగవంతుడా, మా ఆరోగ్యం అంతా కూడా బాగుండేటట్టు చూడు తండ్రి అని చెప్పి మనం ప్రతిరోజు కూడా భగవంతునికి దీపధూప నైవేద్యాలతోటి మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా చెప్పుకొని ఆ భగవంతునికి దీపారాధన చేసుకుంటాం. అది మనం కొన్ని విషయాల్లో చాలా సంతోషంగా ఉంటాము. కొన్ని సార్లు చాలా కష్టంగా, కొన్ని సమయాల్లో చాలా బాధగా. ఎందుకంటే మనకు అనుకునేటువంటి పనులు ఏవి కూడా ముందుకి సాగలేకపోవటానికి పాపం మన కుంభరాశిలోనే మనం ఎక్కువగా చూస్తుంటాం. ఎందుకంటే ద్వాదశ రాశులు అన్నిటికన్నా కూడా కుంభరాశిలోనే కొంచెం ఇబ్బందులనేవి మనం ఆర్థిక పరంగా కూడా ఇబ్బందులనేవి మనం కొంచెం ఎక్కువగా చూస్తున్నాం. దీనికి తోడు కుటుంబం అంతా కూడా మన హ్యాపీగా ఎక్కడికెళ్ళి బయటికెళ్ళినా సరే, లేదంటే కుటుంబం సంతోషంగా ఉన్నా, లేదంటే ఆర్థికపరమైనటువంటి విషయాల్లోనే కొంచెం బెటర్ దానికి ఈ సంవత్సరం కొంచెం బావుంది. హమ్మయ్య! మేము ఊపిరి పీల్చుకుంటున్నాము. మా అనుకుంటున్నటువంటి పనులన్నీ కూడా జరుగుతున్నాయి ఈ అనుకునే లోపలే మన కుటుంబం మీద అనుకోలేనటువంటి సంఘటనలు, మన జీవితంలో కల్లో కూడా ఊహించినటువంటి అనుకోని ప్రమాదాలు అవ్వచ్చు, అనుకునేటువంటి సంఘటనలు అవ్వచ్చు, డబ్బు లాస్ గాని, ఆరోగ్యం పాడవడం గాని, ఇలాంటివన్నీ కూడా అకస్మాత్తుగా మనకి 2024, 25లో చూసాము. అది చాలా అంటే చాలా ఎక్కువగా కుంభరాశి వాళ్ళకి ఏదో ఒక రూపేణా, అది ఆరోగ్యం అవ్వచ్చు, డబ్బు రూపేణా అవ్వచ్చు, లేదంటే ప్రమాదాల రూపేణా ఏదో ఒకటి చాలా భారీగానే దెబ్బలు తగలడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే మనకి ఈ కుంభరాశులని కామెంట్స్‌లో చెప్పేటప్పుడు చాలామంది గురువుగారు మాకు 2025లోనే కూడా జనవరిలోనే మాకు ఇబ్బందులొచ్చాయి. అలాగే మేము ఏప్రిల్ నుంచి కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సరం నుంచి కూడా మా లైఫ్‌లో ఏదో కొంచెం బెటర్ దాన్ మార్పులనేవి వస్తాయి అని మేము ఆలోచించాము. కానీ మేము ఆల్మోస్ట్ ఇప్పుడు ఏప్రిల్, మే, జూన్, జూలై దాకా వచ్చేస్తున్నాం. అయినప్పటికీ కూడా అంటే జనవరి నుంచి చూసుకుంటే ఏడో నెలకు వచ్చేసాము. అలాగే మన విశ్వావసునామ సంవత్సరం చూసుకున్నట్లయితే 3 నెలలు గడిచిపోయింది.
మరి అనుకునేటువంటి ఉద్యోగ అవకాశాలు అవ్వచ్చు, వ్యాపారం డెవలప్ అంటే బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ గాని, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు గాని, మనశ్శాంతి గాని, కుటుంబంలో కలహాలు గాని, ఇవి ఏవి కూడా మేము అనుకునేటట్టుగా ఏది కూడా జరగట్లేదు. అంతా కూడా మాకు రివర్స్‌గా జరుగుతుంది. మేము ఒకటి అనుకుంటే ఇంకోటి జరగడం, మేము అనుకునేది ఏదైనా సరే ఒక మార్గంలో మేము వెళ్తున్నట్లయితే మాత్రం ఆ మార్గంలో పనులు అవ్వక మేము ఇబ్బందులు పడుతున్నాం. ప్రతీదీ కూడా నెగెటివ్, నెగెటివ్, నెగెటివ్‌గానే మాకు పనులన్నీ కూడా జరుగుతున్నాయి అని చెప్పి మనకి కామెంట్ సెక్షన్‌లో కూడా చాలామంది చాలా రకాలుగా బాధపడుతున్నారు. మనకందరికీ తెలిసిందే, కుంభరాశిలోని మనకి కొన్ని అవరోధాలు ఏర్పడినప్పటికీ కూడా, మన కుటుంబంలోని కొన్ని విషయాల్లోని మనకి అయ్యే పనులు అవ్వకపోయినప్పటికీ కూడా, మనల్ని ఈరోజు ఇలా చక్కగా నలుగురిలో కూడా సంఘంలోని గౌరవంగా, అంటే మన దగ్గరికి మనకి కష్టం వచ్చినప్పటికే మనకి ఇన్ని బాధలు కలుగుతున్నప్పుడు మరి మిగతా వాళ్ళకి కూడా ఆయా బాధలు, ఆయా కష్టాలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు మనం చూస్తున్నాం. కానీ వాళ్ళందరి మీద కూడా మనం ఈరోజు కొంచెం సంతోషంగా ఉన్నాము. కొంచెం ఐదేళ్ళు కూడా నోట్లోకి వెళ్తున్నాయి. ఎవరి దగ్గర చెయ్యి చాపటం లేదు. కుంభరాశి వాళ్ళు మరీ గ్రహించాలి. మిగతా వాళ్ళకన్నా ఈ 2025లో మనం ఎంత హ్యాపీగా ఉన్నామంటే మాత్రం ఒకరి దగ్గర చెయ్యి చాపకుండా కొంచెం మనలో ఉన్న దాంట్లోనే సరిపెట్టుకుంటూ జీవితంలోని మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మన జీవితంలో ఇంత చక్కగా భగవంతుడు తీసుకెళ్తున్నాడు అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం నిజంగా కూడా కుంభరాశి వాళ్ళకి దైవానుగ్రహం ఉన్నది. ఉండబట్టే మనం కొంచెం మిగతా వాళ్ళందరి మీద కూడా కొంచెం ఫ్యామిలీ అంత హ్యాపీగానే ఉన్నదండి. అది కూడా మనం గ్రహించాలి. ఎందుకంటే ఇప్పుడు ఎంతో మందిని కొంత మన చుట్టుపక్కల వారిని చూస్తుంటాము. హాస్పిటల్స్ అని, ఇంట్లో గొడవలని, విపరీత చాలా పెద్ద పెద్ద గొడవలు, కోర్టు కేసులని ఎలా ఇబ్బందులు పడుతున్నారో మనం చూస్తున్నాం. కానీ వాళ్ళందరి మీద మనం తలుచుకుంటా కొంచెం బాగానే ఉంది, అమ్మయ్య పర్వాలేదు అనుకునేటువంటి పరిస్థితిగా భగవంతుడు మనం తీసుకొచ్చాడు అంటే మాత్రం మన గత జన్మలో చేసుకునేటువంటి పుణ్యం అవ్వచ్చు, ఈ జన్మలో చేసుకునేటువంటి పుణ్యం అవ్వచ్చు, మన దాన ధర్మాలు అవ్వచ్చు. ఎందుకంటే మనకి ఈ పుణ్యం ఎందుకు కలుస్తుంది? మరి ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి మనం ఇతరులకి ఎంత సహాయం అంటే చేస్తున్నప్పటికీ కూడా మనకి చాలామంది కుంభరాశి వాళ్ళు బయటకు చెప్పుకోరండి. చేసిన సహాయాన్ని కుంభరాశి వాళ్ళు ఎప్పుడు కూడా చెప్పుకోరు. వాళ్ళు ఎంత సహాయం చేస్తున్నప్పటికీ కూడా, దాన ధర్మాలు చేస్తున్నప్పటికీ కూడా ఎవరికైనా కష్టం ఉన్నదంటే ఏదో ఒక రూపేణ, అది మాట సహాయం అవ్వచ్చు, ధన రూపేణ అవ్వచ్చు, అవతల వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చు. ఏదో మనకి కలిగిన కాటికి మనం చెప్పడమే కానీ ఇతరులను పాడు చేయటం కానీ, ఇతరులను కీడు చేయటం కానీ మన జీవితంలో ఎప్పుడు కూడా చెయ్యం. అదే మన జీవితంలో అదొక ప్లస్ పాయింట్ అయిందా అనిపిస్తుంటది. ఎందుకంటే మనకి కొంచెం హ్యాపీగానే ఉండగలుగుతున్నాం. మరీ ముఖ్యంగా ఈ ఆగస్ట్ నుంచి. ఎందుకంటే మనకు చూసుకున్నట్లయితే ఈ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే కుంభరాశి కిందకు వచ్చే నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో, ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారు కూడా మనకి కుంభరాశి కిందకు వస్తుంది. మరి ఈ కుంభరాశి వారికి ధనిష్ట నక్షత్రం వాళ్ళది 3, 4 పాదాలు చూసుకున్నట్లయితే గుడ్ టైం అనేది మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఆగస్టు 21వ తారీఖు నుంచి కూడా మన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా జరుగుతాయండి. చాలా బావుంటాయి. అంటే పిల్లల ఉద్యోగ విషయాలు అవ్వచ్చు, మ్యారేజ్ విషయాలు అవ్వచ్చు, మన కుటుంబంలో ఆర్థిక పరమైనటువంటి విషయాలు అవ్వచ్చు, ఆరోగ్యపరంగా అవ్వచ్చు. అలాగే మనం ఇల్లు కొనుక్కోవడం కానీ, స్థలం కొనుక్కోవడం కానీ, కొంచెం బంగారు వస్తువులు కొనుక్కోవడం కానీ, అలాగే కొంచెం పిల్లలకి కొత్త వాహనాలు కొనడం కానీ, మన ఇంట్లో సామాను కొనుక్కోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా అంటే మన ఇంట్లోని సిరి సంపదలు తూగేటువంటి ఒక మంచి టైం, గుడ్ టైం అనేది ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారికి ఆగస్టు 21 నుంచి కూడా the best అనేది చెప్పుకోవాలండి. అక్కడి నుంచి ఇంక మనం వెనకడుగు చూసుకోవాల్సిన, ఎందుకంటే మనం గత 3 సంవత్సరాల నుంచి ఏదైతే చూస్తున్నామో, గత 3 సంవత్సరాల నుంచి ఎన్నైతే కష్టాలు పడుతున్నామో, అది వ్యాపారం అవ్వచ్చు, ఆర్థిక పరిస్థితులు అవ్వచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు అవ్వచ్చు, మనం కొన్ని విషయాలు బయటికి కూడా చెప్పుకోలేనటువంటి బాధలతో ఏదైతే ఇబ్బందులు పడుతున్నామో, అలాంటి విషయాల్లో కూడా మనం ముందుకు వచ్చి మనకి ఏవైతే ఈ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు అన్నీ కూడా తీరిపోయి చాలా సంతోషంగా ఉండే అవకాశం. కానీ ఏదైనా కొంచెం టైం అనేది పడుతుందంటే ఆ టైం మన గుడ్ టైం అనేది వచ్చినప్పుడు మనం ఏంటనేది ప్రూవ్ చేసుకోవడానికి, మనం ఏంటనేది అందరికీ తెలియజెప్పడానికి, మనం ఏంటనేది కూడా భగవంతుడు మనల్ని గుర్తు చేయడానికి కూడా మనకి ఒక బెస్ట్ టైం, గుడ్ టైం అనేది ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది ఆగస్టు 21వ తారీఖు నుంచి కూడా మనకి చాలా బావుంటుంది. అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కూడా మన కుంభరాశి కిందకే వస్తుంది. మరి ఈ శతభిష నక్షత్రం వాళ్ళు ఎప్పుడూ కూడా పాపం ఎప్పుడంటే మనం కొన్ని విషయాలు బహిర్గతంగా చెప్పుకోలేం. ఎందుకంటే పాపం వీళ్ళు ఎక్కువ మోసపోవడం అనేది ఎక్కువ జరుగుతుంటదండి. ఇతరుల చేతుల్లో ఎక్కువగా మోసపోవడం. ఎందుకంటే పాపం వీళ్ళందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తారండి. ఎప్పుడైతే గుడ్డిగా నమ్మేస్తారో అవతల వాళ్ళు వీళ్ళని బుట్టలో పడేయడం అనేది చాలా ఈజీ అయిపోతుంది. అది మన అనుకోవచ్చు, బంధువులు అనుకోవచ్చు, రక్త సంబంధికులు అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, వీధిలో వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే. పాపం ఒక్కసారిగా వీళ్ళు గాని ఎవరితోనైనా ఒక వీళ్ళతో గాని ఎవరైనా 10 నిమిషాలు మాట్లాడితే, ఏమో అవతల వాళ్ళు చెప్తుంది నిజమేనేమో, నిజంగా అయితే మాత్రం నా శ్రేయస్సు కోసం ఇంత చక్కగా ఎందుకు చెప్తారు? ఇలా వాళ్ళు మాటల గారడీలో పడిపోతారండి. ఎప్పుడైతే పాపం మాటల గారడీలో పడిపోయారో వీళ్ళ జీవితంలోని అనుకోనటువంటి సంఘటనలు చాలా ఎక్కువగా వస్తుంటాయి. మోసం, డబ్బు దగ్గర మోసం చేస్తారు, ప్రేమ దగ్గర మోసం చేస్తారు, ఆస్తుల దగ్గర మోసం చేస్తారు, కుటుంబాల్లో కలహాలు సృష్టించి వీళ్ళని విడగొట్టే ప్రయత్నాలు చేస్తారు కుటుంబాల నుంచి కూడా. పాపం ఎందుకంటే వీళ్ళు అవతల వాళ్ళ తాలూకా మాటలు విని ఇంట్లో గొడవలు పెట్టేసుకుంటారు. అవతల తాలూకా మాటలు విని డబ్బు పాపం పెట్టుబడులు పెట్టేయడం రియల్ ఎస్టేట్‌లో కానీ తెలియదు పాపం వీళ్ళకి. తెలియని వ్యాపారాల్లో డబ్బులు పెట్టి మోసపోవడం. ఈజీగా మనకి మోసపోయారు కుంభరాశులు అనేది ఎవరైనా చూసుకుంటే మాత్రం పాపం శతభిష నక్షత్రం వాళ్ళు.
అంటే భగవంతుడు వీళ్ళకి అందం, ప్రేమ, అలాగే ఇతరులని దానగుణం, ఇతరులను ప్రేమించడం ఇవన్నీ ఇచ్చాడు. వీటితో పాటు అమాయకత్వాన్ని కూడా ఇచ్చేసాడండి. ఈ అమాయకత్వంతోటి పాపం వీళ్ళు ప్రతి విషయంలో కూడా మోసపోతూ ఉంటుంటారు. కానీ వీళ్ళని ఎంత మనం మోసం చేసినా, ఇది ఈ విషయం కూడా మీరు చాలామంది గ్రహించాలి. కర్మ అనేది ఎవ్వరిని వదిలిపెట్టదండి. కర్మ అనేది ఎవ్వరిని వదిలిపెట్టదు. ఈ కుంభరాశి వాళ్ళని ఎవరైతే మోసం చేస్తారో అది మన కళ్ళ ముందునే వాళ్ళకి ఆ కర్మ తాలూకా సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఆ భగవంతుడు ఎలాంటి శిక్ష అయితే ఇస్తాడో ఆ శిక్ష మన కళ్ళ ముందే మనం చూడేసేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయండి. మనకు తెలుస్తుంది, మన మనసు బాధపడుతుంది. పోనీలే భగవంతుడు మన ప్రతీది కూడానండి శతభిష నక్షత్రం వాళ్ళు పోనీలు అన్నిటికీ భగవంతుడే ఉన్నాడు, అన్నిటికీ భగవంతుడే ఉన్నాడు. గొడవలు పడడం కానీ, కొట్లాటకి వెళ్ళడం కానీ ఏది ఉండదు. ఒకసారి మనం మోసపోయాము అంటే ఆ భగవంతుడే ఉన్నాడులేండి అనుకుంటాం. కానీ ఆ భగవంతుడు అవతల వాళ్ళకి వేసేటువంటి శిక్ష ఎంత ఘోరంగా ఉంటుంది అంటే మాత్రం మనల్ని ఎవరైతే మోసం చేస్తారో, మన కుంభరాశిలోని శతభిష నక్షత్రం వాళ్ళని ఎవరైతే మోసం చేస్తారో అవతల వాళ్ళకి ఆ కర్మ తాలూకా ఫలితాన్ని వాళ్ళు తప్పకుండా అనుభవిస్తారు. అది ఎప్పుడో కాదండి, మిమ్మల్ని మోసం చేసిన 365 రోజుల లోపలే వాళ్ళ కర్మ తాలూకా ఫలితాన్ని మనం మోసం చేసిన వాళ్ళు అనుభవిస్తారు. అది కూడా మనం చూస్తాము కూడా. అప్పటికీ కూడా వాళ్ళ మీద మనకి కరుణే ఉంటుంది. చూడండి, ఆ శతభిష నక్షత్రం వాళ్ళకి మరీ చెప్పాలంటే అప్పటికీ కూడా మనకి వాళ్ళ మీద కరుణే ఉంటుంది. మరి శతభిష నక్షత్రం వాళ్ళకి ఎప్పటి నుంచి బాగుంటుంది గురువు గారు? మరి మాకు సమస్యలలో చాలా చిక్కుకుపోయాం, మరీ ముఖ్యంగా ఆర్థిక పరిస్థితుల తాలూకా సమస్యల్లోని ఇంకా బాగా చిక్కుకుపోయాం. వీటి నుంచి బయటపడి కొంచెం మనశ్శాంతంగా ఉండి పిల్లలకి ఆరోగ్యం బాగుండి పిల్లలకి ఉద్యోగాలు సంపాదించుకొని వాళ్ళకి మ్యారేజ్ అయ్యి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉంటే మాకు అంతకన్నా ఏం కావాలి జీవితానికని చాలామంది బాధపడేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతుంటాయి. ఎందుకంటే పిల్లల కుటుంబాల్లో కూడా అనుకునేటువంటి సంఘటనలు, మనం జీవితంలో ఊహించినటువంటి పరిస్థితులు కూడా పిల్లల కుటుంబాల్లో కూడా వస్తుంటాయి. మరి ఇవన్నీ కూడా మనం చూడాలా, ఇవన్నీ కూడా మనం బాధలు పడాలా అని మనకి మనలో కూడా అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంటుంది. కానీ కొంచెం లేటు అంటే మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరం మొదలైనా మనకి ఒక 4-5 నెలలు, 5 నెలలు, 6 నెలలు గడిచిపోయినా మనకి మిగతా రాసుల కన్నా మనకి కొంచెం లేట్ అవుతుంటుంది. మరీ ముఖ్యంగా సెప్టెంబరు 11వ తారీఖు నుంచి కూడా గోల్డెన్ డేస్ అని చెప్పొచ్చు. కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఇంకా జూలై నెల ఉంది, ఇంకా ఆగస్టు, ఇంకెక్కడ సెప్టెంబరు అని మీరు అనుకోవద్దండి. సెప్టెంబర్ 12వ తారీఖు నుంచి కూడా మనకు ఒక గోల్డెన్ డేస్ అనేది చెప్పుకోవచ్చు. 1-2 రోజులు ముందు అవ్వచ్చు, తర్వాత అవ్వచ్చు, కానీ సెప్టెంబర్ నెలలో మాత్రం సెకండ్ వీక్ నుంచి కూడా మనకి గోల్డెన్ డేస్ అనేవి స్టార్ట్ అవబోతున్నాయి. మనకు అనుకునేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అది కొంచెం అంటే మిగతా వాళ్ళందరూ చెప్పినట్టు మరి ప్రతి నెల చెప్తున్నా కదండీ! ప్రతి నెల కూడా కొన్ని కొన్ని విషయాలు జరుగుతుంటాయి. కొంచెం మంచి జరుగుతుంటది. కొన్ని మనకి ఇబ్బందులు జరుగుతుంటాయి. కానీ ప్రతి మనిషికి కూడా ప్రతి సంవత్సరంలో కూడా మనకు కొన్ని గోల్డెన్ డేస్ అంటాం. అది ఒక 2 డేసో, 3 డేసో, 5 డేసో ఆ టైంలో మనకి ఒక మంచి టర్నింగ్ పాయింట్ అనేది అంటే పిల్లలకి ఉద్యోగాలని, వివాహ సంబంధాలని, వ్యాపారం డెవలప్‌మెంట్, వ్యాపారం పెట్టడం గాని, ఇలాంటి మనకి గుడ్ పీరియడ్ అనేది ఒక ఇల్లు కొనేటప్పుడు డబ్బులు ఆ సమయంలోనే సమకూరడం గాని, ఇలాంటివన్నీ కూడా ఒక 4, 5 రోజులు మనకి గోల్డెన్ డేస్ అనుకుంటాం. కానీ ఈ 3 సంవత్సరాల తర్వాత అంటే 2022, 23, 24 ఈ క్రోధినామ సంవత్సరం తర్వాత శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మనకి సెప్టెంబరు సెకండ్ వీక్ నుంచి కూడా గోల్డెన్ డేస్ అని చెప్పుకోవచ్చు. అదొక 10 ఆర్ 15 డేస్ దాకా కూడా మనకి మంచి రాణింపు ఉంటుంది. మనం అనుకునేటువంటి పనుల్లో కూడా సక్సెస్ అవుతాం. మనకు రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది. మనం ఇవ్వాల్సినటువంటి డబ్బు మన అవతల వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాం. అలాగే మనకి ఆభరణాలు గాని, కొన్ని పరిస్థితుల వల్ల మనం తాకట్లు పెట్టడం గాని, లేదంటే కొంచెం ఇబ్బందుల పరిస్థితుల వల్ల ఎవరి దగ్గర ఉంచడం గాని, అవన్నీ కూడా డబ్బిచ్చి మన అప్పులన్నీ తీర్చుకోగలుగుతాం. వ్యాపారాన్ని డెవలప్ చేసుకోగలుగుతాం. పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు, బాగా చదువుకొని మంచి ర్యాంకులు రావడం పిల్లలకి, అలాగే మంచి ఉద్యోగ అవకాశాలతో పాటు సంబంధాలు సెట్ అవ్వడం, వివాహాలు కుదరడం, ఇవన్నీ కూడా మనకి పనులన్నీ కూడా అంటే ఒక ఆస్తులు కొనుక్కోవడం కానీ, లేదంటే ఆస్తులు ఇల్లు కట్టుకోవడం కానీ, మొదలుపెట్టడం కానీ, లేదంటే సగంలో ఆగిపోయిన దాన్ని కంప్లీట్ చేయడం గానీ, అలాగే దీనికి తోడుగా కొంచెం కొంచెం బంగారు వస్తువులు కొనుక్కోవడం గానీ, ఇంట్లో వస్తువులు కొనుక్కోవడం కానీ, ఇవన్నీ కూడా మనకి సెప్టెంబర్ సెకండ్ వీక్ నుంచి కూడా ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి కొంచెం టైం పడుతుంది. ప్రతి దానికి కూడా ఈ సమయంలో మీరు ఎప్పుడు కూడా ఇంకా 3 నెలలు టైం ఉందట కదా! అప్పుడు చూసుకుందాం. ఇలాగా మనం ఇప్పుడు మీరు ఎప్పుడు కూడా పాజిటివ్‌గా ఆలోచించండి. పాజిటివ్‌గా థింకింగ్ చేయండి. మనకంతా కూడా మంచే జరుగుతుంది. దీనికి తోడుగా మీరు ఎప్పుడు కూడా ఎప్పటిలాగే భగవంతునికి ఆధ్యాత్మికంగా దీపధూప నైవేద్యాలు చేసుకోవడం, పూజలు చేసుకోవడం ఇవన్నీ చేసుకున్నట్లయితే మాత్రం ఇంకా మనకి మంచి అనేది జరుగుతుంది. మీకు అవకాశం ఉంటే దాన ధర్మాలు చేసుకోండి. ఇంకా అవకాశం ఉంటే మీకు కొంచెం నల్ల చీమలు ఉన్న దగ్గర కొంచెం పంచదార వేయడం కానీ ఇలాంటివి చేసినట్లయితే మాత్రం గత జన్మలో చేసుకున్నటువంటి ఏవైనా పాపాలు ఉన్నా సరే అవి కూడా తొలగిపోయి ఈ జన్మలో మనకు ఉన్నటువంటి కష్టాలు కూడా తొలగిపోయి మన జీవితంలో జరిగిన పనులన్నీ కూడా సక్సెస్ అనేది సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మిగతా నక్షత్రం మనం చూసుకున్నట్లయితే మాత్రం పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 వ్యాపార రంగంలో అవ్వచ్చు, ఉద్యోగ రంగంలో అవ్వచ్చు. ఈ నక్షత్రం వాళ్ళు కుంభరాశి వాళ్ళు పూర్వభాద్ర నక్షత్రం వ్యాపార రంగంలో కానీ ఉద్యోగ రంగంలో కానీ కొంచెం ఎదురు దెబ్బలు మనం ఏవైతే తిన్నామో 2022, 23, 24, 25, 5 నెలల దాకా కూడా ఆ ఎదురు దెబ్బలకి మనకి సహనం అనేది కోల్పోతున్నాం. కోపం అనేది విపరీతంగా పెరిగిపోతుంది. ఖర్చులు అనేవి విపరీతంగా పెరిగిపోయాయి. ఆదాయం అనేది గణనీయంగా తగ్గిపోయింది.
చూడండి, ఖర్చులనేవి విపరీతంగా పెరిగిపోయింది. ఆదాయం అనేది గణనీయంగా తగ్గిపోయింది. దీని వలన పరిస్థితులు ఏవి కూడా మనకు అనుకూలంగా కుదరటం లేదు. దీనివల్ల మనలో ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్ ఏదైతే ఉందో, ఆ కోపాన్ని ఎవరి మీద చూపించాలో, ఏం చేయాలో తెలియక మనసంతా భారం, బాధతోటి. ఎందుకంటే ఏది ఆగదు. ఉదయం లెగిసిన దగ్గర నుంచి పాలు ప్యాకెట్ దగ్గర నుంచి రాత్రి పడుకునే దగ్గర కూరగాయలు కొనే దాకా కూడా మనకి ఖర్చు అనేది విపరీతంగా పెరుగుతుంది. ఒక రూ. 500 జేబులోంచి తీసామంటే చిల్లర ఖర్చులు కూడా మిగలటం లేదండి ఒక మనిషికి ఈరోజు. కానీ మన ఆదాయం అంతే ఉంది. ఖర్చులు రూపాయికి రూపాయి పెరిగిపోతున్నాయి. దీనివల్ల మనం బయట నుంచి అప్పులు చేయడం గానీ, లేదంటే బయటని ఏదైనా సరే ఎవరి దగ్గరైనా చేయి బదులు తీసుకోవడం గానీ, మరీ ముఖ్యంగా పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు ఆదాయ పరంగా చాలా ఇబ్బందులు పడ్డారు. దీనికి తోడుగా ఈ సంవత్సరం అంతా కూడా ఎడ్యుకేషన్ పరంగా కూడా డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టడం. అలాగే మనకు ఉన్నటువంటి స్తోమతకు మించి ఖర్చులనేవి మనం గత 2 సంవత్సరాల నుంచి చూసాం. దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు, ఇంట్లో పెద్దవాళ్ళకి అనారోగ్య సమస్యలు, లేదంటే మనకి, లేదంటే ఇంట్లో భార్యకి, అంటే ఏదో ఒకటి కష్టం అనేది తీరుతుంది అనేటప్పటికే వెంటనే ఇంకో కష్టం. ఏదో ఈ ప్రాబ్లమ్ నుంచి బయటపడ్డాము అనేది వెంటనే ఇంకో ప్రాబ్లమ్. మరీ ముఖ్యంగా పూర్వభాద్ర నక్షత్రం కుంభరాశిలోని 1, 2, 3 పాదాల వారికి నరఘోష అనేది విపరీతంగా ఉంటుందండి. నరఘోష. విపరీతంగా నరఘోష. ఈ నరఘోష వల్ల పాపం వీళ్ళ ఫ్యామిలీలో కూడా డిస్టర్బెన్స్ రావడం, ఆర్థికంగా అంటే ఎలాగుంటదంటేనండి ఈ నరఘోష పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి వీడికేట్రా హ్యాపీగా బతుకుతున్నారు, వీళ్ళు కుటుంబానికేటి బాగా డబ్బు సంపాదించుకుంటున్నారు, మనం ఎంత కష్టపడి సంపాదించుకుంటున్నాం, మనం ఎంత కష్టపడి రూపాయి రూపాయి దాచుకుంటున్నాం, పిల్లల జీవితాల కోసం ఎంత కష్టపడుతున్నాము, ఎన్ని ఆలోచనలు రాత్రి పడుకునేటప్పుడు. ఇదంతా కూడా మనం ఏదో తీసుకెళ్ళిపోతామన్నా, మనం ఏదో మోసుకెళ్ళిపోతామన్నా కాదండి. అది అవతల వారికి ఎవరికి అర్థం కాదు. పిల్లలకి మనం పడ్డ కష్టాలు పిల్లలు పడకూడదు. మనం పడ్డ కష్టాలు, మనం ఎంత కష్టపడ్డామంటే కుంభరాశి వాళ్ళు నిజంగా చెప్తున్నా, మనం మంచినీళ్ళు తాగి పడుకున్న రోజులు కూడా ఉన్నాయి. మరి ఆ రోజులు మన పిల్లలు పడాలా? ఆ రోజు మనం పడ్డ కష్టాలు మన పిల్లలు పడాలా? పడకూడదు కదా! వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పే కదా! ఈ రోజుకి కూడా మన సుఖ సంతోషాలు చంపుకొని ఆ డబ్బు దాయడం గాని, పిల్లలకి ఇల్లు గాని, లేదంటే వస్తువులు గాని ఇవన్నీ కూడా సమకూర్చడం. కానీ ఇవి చూసే కళ్ళుకి, ఇవి చూసే మనుషులకి ఎంత దారుణంగా కనిపిస్తాయి అంటే, వీడేంటి? వీడికేంటి హ్యాపీగా బ్రతుకుతున్నాడు, వీళ్ళకేంటి చాలా హుందాగా ఉన్నారు, పిల్లల్ని బాగా చదివించుకుంటున్నారు, బాగా ఎడ్యుకేషన్ పరంగా వీళ్ళకి చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తున్నాయి. అలాగే మంచి మంచి కార్లు కొనుక్కుంటున్నారు, ఇల్లు కొనుక్కుంటున్నారు, బళ్ళు మీద తిరుగుతున్నారు, బంగారాలు కొనుక్కుంటున్నారు. మనం ఏ పని చేసినా మనం ఏం చేసినా సరే అది మన మీద ఏడుపు ప్రకారంగా, అది ఏడుపనేది విపరీతంగా పెరిగిపోయి నరఘోష, ఘోష, ఘోష, ఘోష వల్ల మనకి రావాల్సినటువంటి డబ్బు నష్టపోతుండడం, మనకు రావాల్సినటువంటి ఆదాయాలు నష్టపోతుండడం, అలాగే పిల్లలకి పాపం ఎడ్యుకేషనల్‌గా దెబ్బలు, మనకు ఆరోగ్యపరంగా ఇబ్బందులు, ఇంట్లో పెద్దవారికి పాపం మనశ్శాంతి లేకపోవట, ఏదో ఒక చిరాకు అనేది ప్రతిరోజు కూడా మన ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయి చిరాకనమాట. అంటే ఏంట్రా నా జీవితం అన్నంత చిరాకొచ్చేస్తుంటది ఈ నరఘోష వల్ల. మరి అవి తగ్గించుకోవాలి. ఎలా తగ్గించుకోవాలి? భగవంతుని ఆరాధించుకోవాలి. ఆంజనేయ స్వామిని ప్రతిరోజు కూడా అవకాశం ఉంటే మీరు ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడం. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు కొంచెం తీపి పదార్థం పట్టుకెళ్ళి కొంచెం ప్రసాదంగా పెట్టి, అక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా తీపి ప్రసాదాన్ని పంచడం. అలాగే మీకు ఆధ్యాత్మికంగా ఎక్కడైనా సరే నల్ల చీమలు గాని, ఎర్ర చీమలు గాని, కొంచెం చీమల సమూహము ఏ చెట్టు దగ్గర గాని, ఏ పుట్ట దగ్గర గాని మీకు కనిపిస్తే మాత్రం కొంచెం పచ్చెనగపప్పు గాని, కొంచెం ఒక కప్పు పచ్చెనగపప్పు, అలాగే ఒక కప్పు పంచదార, ఇది లైట్‌గా ఒక మిక్సీలో వేసి చిన్న చిన్న పలుకుల్లాగా, అంటే పంచదార వేయకుండా శనగపప్పు మీరు పచ్చెనగపప్పు అయినా సరే చిన్న మిక్సీ రవ్వగా మిక్సీ కొట్టి ఈ పంచదార, ఈ శనగపప్పు కలిపి ఒక డబ్బాలో పెట్టుకోండి. ఈ మరీ ముఖ్యంగా ఈ వర్షాకాలాల్లో పెట్టుకొని పాపం అవి ఆహారం కోసం చాలా కష్టపడుతుంటాయి ఈ వర్షాకాలంలో. ఆ చెట్టు దగ్గరికెళ్ళిపోయి మాత్రం గుప్పుడు గాని మీరు వేసారే అనుకోండి, మీరు కొన్ని లక్షల చీమలొచ్చి తింటాయండి. ఆ లక్షలంటే మీరు కొన్ని లక్షల మందికి అన్నదానం చేస్తే మనకి ఎంత ప్రతిఫలం కలుగుతుందో, మనకి ఎంత ఒక లక్ష మందికి అన్నదానం చేసామనుకోండి, దాని తాలూకా ఫలితం ఎంత దక్కుతుందో, ఒక గుప్పెడు ఆహారంతో చీమలకు వేస్తే అంతే ఫలితం దక్కుతుందని ఆ పరమేశ్వరుడు చెప్పినటువంటి మాటలు. అందుకే కుంభరాశి వాళ్ళందరికీ చెప్తుంటాను మరీ మరీ, మరీ మరీ చెప్తుంటాను, ఈ వర్షాకాలంలోని మనం చేసుకునేటువంటి పుణ్య కార్యక్రమం చాలా గొప్పదండి. ఎక్కడంటే మనకి ఒకవేళ శని తాలూకా ప్రభావం ఉన్నా, గురుడు నీచ స్థితిలో ఉన్నా, శుక్రుడు నీచ స్థితిలో ఉన్నా, మరి ముఖ్యంగా చంద్రుడు నీచ స్థితిలో ఉన్నా, లేదు మనకి అనుకునేటువంటి పనులు ఏవి అవ్వట్లేదు, పిల్లలకు ఉద్యోగ అవకాశాలు ఏమి దొరకట్లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాం అనుకునేటువంటి వారికి కూడా ఈ శనగపప్పు గుండ అంటే మిక్సీలో కొంచెం మరుంగా ఆడేసుకుని దాంట్లో కొంచెం పంచదార కూడా కలిపి ఒక గుప్పుడు కానీ మీరు అలా చెట్ల దగ్గర, ఆ చెట్లు పొదల దగ్గర కానీ జల్లినట్లయితే మాత్రం కొన్ని లక్షల చీమలు వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరించడం. అవి కూడా ఒక జీవండి. అది చీమలో కూడా ఒక జీవి ఉంటుంది. ఆ చీమలో ఆ జీవిని సృష్టించిన వాడు ఆ పరమాత్ముడు. మనం చేసినటువంటి ఆ పుణ్య కార్యక్రమం కూడా పరమాత్ముడు చూస్తాడు. ఆ ఈశ్వరుడి తాలూకా ఆజ్ఞ ఏదైతే ఉందో, ఆ ఈశ్వరుడి తాలూకా ప్రేమాభిమానాలు మనం పొందినట్లయితే మన జీవితంలో మనల్ని ఇంకా పట్టుకునేవారు ఎవరు ఉండరండి. మనం అనుకునే పనులన్నీ కూడా సక్సెస్ సాధించుకుంటాం. మన ప్రతి పని కూడా ఇటు ఉద్యోగాలు, మ్యారేజ్ సంబంధాలు, అలాగే పిల్లలకి మంచి కుటుంబంలోని సంబంధాలు రావడం, పిల్ల పాపలతో వాళ్ళు సుఖ సంతోషం ఉండటం, మన ఆరోగ్యం, ఇవన్నీ కూడా కుంభరాశిలోని మరి ముఖ్యంగా పూర్వభాద్ర అవ్వచ్చు, శతభిష నక్షత్రం అవ్వచ్చు, ధనిష్ట నక్షత్రం వాళ్ళకి అందరికీ కూడా చాలా చక్కగా ఉంటుందండి. మరి వీళ్ళకి కూడా మన పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి ఎప్పటి నుంచి బావుంటుందని చూసుకుంటే మాత్రం ఈ సెప్టెంబర్ నెల థర్డ్ వీక్. వీళ్ళకి సెకండ్ వీక్ నుంచి కూడా శతభిష నక్షత్రం వాళ్ళకి బావుంటే, థర్డ్ వీక్ నుంచి కూడా ఒక గోల్డెన్ డేస్ అని చెప్పుకోవచ్చు పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి. వారికి కూడా అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. వాళ్ళు ఏదైతే జీవితంలో సక్సెస్ అనేది సాధించడానికి అవకాశం ఉంటుందో, వాళ్ళ పనులు ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, మనశ్శాంతి, ఆరోగ్యం ఇవన్నీ కూడా ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ కూడా పాపం వాళ్ళకి చాలా చక్కగా అంటే పాపం అని ఎందుకన్నా? ఎందుకంటే 2022, 23, 24 ఈ 3 సంవత్సరాలు నుంచి కూడా పాపం చాలా విషయాల్లోని వాళ్ళు అనుకున్నటువంటి విషయాలు, వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బు విషయం, వాళ్ళు ఇవ్వాల్సినటువంటి విషయాలు, అలాగే ఆర్థిక విషయాలు, కొన్ని విషయాలు మనం బయటకు చెప్పుకోగలం, బయటకు చెప్పుకోలేము. ఎందుకంటే అది ఫ్యామిలీ రిలేషన్ అవుతుంటది. అది శారీరక బంధాల మీద ఏర్పడేటువంటి విషయాలు అవ్వచ్చు, అది మనసుకు సంబంధించినటువంటి విషయాలు అవ్వచ్చు, ప్రేమకు సంబంధించినటువంటి విషయాలు అవ్వచ్చు, ఇతరులకు కొన్ని విషయాలు చెప్పలేనటువంటి విషయాలు కూడా ఉంటాయి. అలాంటి విషయాలు కూడా మనం అనుకునేటువంటి విషయాలన్నీ కూడా సక్సెస్ అంటే నెగెటివ్ పోయి పాజిటివ్‌గా జరగడం ప్రతి పని కూడా. మనకి అవన్నీ కూడా ఒక గోల్డెన్ డేస్ టు 15 డేస్ అండి అవన్నీ కూడా. అంటే third week or fourth week ఈ 2 వీక్‌లో కూడా మనకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్సెస్ సాధించుకునే అవకాశం ఉంటుంది. ఇలా చాలా మంచి మంచి విషయాలు మనం అన్నీ చాలా చక్కగా తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి.